హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ గోదావరి ఆడపడుచు మీ ముందుకు వచ్చేసింది మీకు మంచి వీడియోతో. మీకు ఆల్రెడీ పులస గురించి చెప్పాను కదా, ఎర్రగోదావరి సమయంలో పులస గురించి మీకు ఆల్రెడీ మాట్లాడాను. మరి పులస ఎలా వండాలి? పులస అండి మామూలు చేపల్లాగా గీసేసి రఫ్ రఫ్గా చేసేయకూడదండి. చాకుతో పులుసు మెల్లగా తీసుకుని నిదానంగా చేసుకోవాలన్నమాట, లేదా ముక్క నలగకూడదనమాట. అయితే ఈవేళ పులుసు గురించి తూర్పుగోదావరి వాళ్ళు, వెస్ట్ గోదావరి వాళ్ళు వచ్చేస్తారు. మరి ఎంతమంది వచ్చారో మరి ఏంటో తెలీదు. ఫస్ట్ అయితే స్టార్టింగ్లో కేజీ ఇరవై నాలుగు వేలు ఉందండి. ఇప్పుడైతే మరి శ్రావణ మాసం సందర్భంగా చాలా రేట్లు దిగాయి. తినే వాళ్ళు తింటారు, తినలేని వాళ్ళు తిన్నారనుకోండి. అయితే రేట్లు దిగాయండి, బాగున్నది కూడా, రేటు చాలా బాగుంది. రండి, సంవత్సరానికి ఒకసారైనా పులస వండుకుని తినాలండి, దాని థ్రిల్లే వేరు. చూడండి ఆ బ్రిడ్జి పైన గోదావరి, చూడండి ఆ గోదావరిలో ఆ బ్రిడ్జి పైన ట్రైన్ వెళ్తుంది చూడండి. ఆ ట్రైన్లో మనం ఉండి ఆ ట్రైన్లో చూస్తూ మన గోదావరిని చూస్తూ ఆస్వాదించే థ్రిల్లే వేరండి, నిజంగా చాలా బాగుంటుంది అన్నమాట. అయితే ఈ పులస రేట్లు దిగాయి కదండి, మరి ఎంతమంది తిన్నారో ఎంతమంది ఏంటో తెలియదు. మినిమము కేజీ చేప అయితే ఐదు వేలు ఆరు వేలు ఉన్నది. అర కేజీ చేప, పావు కేజీ పావు కేజీ అలాగైతే పర్వాలేదండి. మధ్య తరగతి వాళ్ళకి రీజనబుల్గానే ఉన్నాయి. అదిగో పులస చేప చూడండి. అయితే నైట్ వండుకొని ఆవకే ఓటేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆవకాయ ఓటేసుకుని పెట్టుకుంటే తెల్లారేటప్పటికి మంచి టేస్ట్ అనమాట. బెండకాయ వేసుకుని వండాలండో, మర్చిపోవద్దు సుమా.